హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంకా అందరు బాగున్నారండి? నేనైతే కొంచెం పర్లేదండి హెల్త్ అయితే. అండ్ ఇది బ్లాగ్ వచ్చేసి నిన్నటి బ్లాగ్ అనమాట. నిన్న ఆఫ్టర్నూన్ నుండి అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. అండ్ మార్నింగ్ నుండి కూడా ఫుల్గా పడుకున్నాను. ఇంకా అసలు రెస్ట్ దొరకట్లేదు కదా ఈ మధ్యలో, ఇంకా అందుకని పడుకున్నానండి. పడుకున్న తర్వాత ఇంకా లేచి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా అన్నం అయితే తినాలనిపించట్లేదండి. గొంతు నోరు కానీ అంత ఏదోలా ఉందన్నమాట, టేస్ట్ అస్సలు రావట్లేదు. ఇంకా అప్పటికప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు, ఏం తినాలో అర్థం కాలేదు. ఆకలిగానే ఉంది కానీ ఏం తినాలనిపించట్లేదు. అందుకనే ఇంకా చపాతీ అయినా చేద్దాము లేదా స్వీట్ చపాతీ అయినా చేసుకుందాము అని చెప్పేసి ఇంకా కొంచెమే పిండి ఉండే, ఇంకా పిండి అయితే కలుపుతున్నాను. ఇది కలిపి పక్కన పెట్టేస్తాను. అప్పుడే మళ్ళీ వెంటనే తినను కదా, అంటే చేయను కదా, కనీసం ఒక 20 మినిట్స్ అయినా మనం పిండి నానబెట్టేసేయాలి. ఇంకా పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు. అప్పటికి నేను పిండి కలిపే టైం వచ్చేసి 3 o'clock ఏమవుతుంది. ఇంకా పిల్లలైతే ట్యూషన్కి వెళ్తారు కదా 4:30కి. పిల్లలు ట్యూషన్ వెళ్ళే టైంకి అయితే వెళ్ళే టైం వరకు అయినా నేను స్వీట్ చపాతి చేద్దామని చెప్పేసి ఇంకా కలిపి పెడుతున్నాను. ఇంకా నేనైతే ఫుల్గా అయితే రెస్ట్ తీసుకున్నానండి. ఫుల్గా అంటే ఏం లేదు, ఆఫ్టర్నూన్ వరకు. ఇంకా నిన్నైతే స్టిచ్చింగ్ కానీ కటింగ్ కానీ ఏది చేయలేదండి. ఆ రోజంతా ఏం చేయలేదు. అంటే ఇంట్లో పనులు చేసుకున్నాను తప్ప నేను షాప్కి సంబంధించింది కానీ టైలరింగ్కి సంబంధించింది కానీ ఏది చేయలేదు. అసలు నా వల్ల కాలేదనమాట. మెడల నొప్పి ఎక్కువ అయిపోయింది. అండ్ కళ్ళు తిరగడం కూడా, అంటే తల తిరగడం కూడా బాగా ఎక్కువైపోయింది. దానివల్ల అయితే నేను ఇంకా చేయలేకపోయాను. ఇంకా ఏమీ ఆలోచించకుండా నిన్ననైతే రెస్ట్ తీసుకుందామని డిసైడ్ అయిపోయానండి. ఎందుకండి ఎంత ఎంత కష్టపడి చేసినా ఎంత చేసినా కూడా అంటే ఎంత చేసినా ఇంకా అంతే అనమాట, మనకేం మిగిలేది ఉండదు ఇంకా అలా. అందుకని నేనైతే ఆ రోజు అంటే నిన్ననైతే ఏం చేయలేదు. ఇదిగోండి కొన్ని పల్లీలు, కొంచెం ఎండు కొబ్బరి మిక్సీ పట్టేసి తర్వాత దాంట్లో బెల్లం అయితే వేసాను. బెల్లంతో వేసుకుంటే బెస్ట్. అసలే జలుబు ఉంది కదా, జలుబు మళ్ళీ చక్కెర వేయొద్దని చెప్పేసి బెల్లంతో చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుంటాను. అంటే కొబ్బరి తర్వాత పల్లీలు, బెల్లము, కొంచెం ఒక ఇలాచి వేసాను అంతే. ఇంకా ఇది <coughs> సారీ, ఇంక ఇది మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉందనమాట. ఇంకా దీంట్లో నువ్వులు ఇంకేమైనా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇంకా అంత నాకు ఓపిక లేకుండా నిన్న అప్పటికే ఇది కూడా నాకు ఓపిక లేకుండా అండి. కానీ మీ అందరికీ తెలుసు కదా, పిల్లలిద్దరికీ అసలు ఈ మధ్యలో ఏం చేసి పెట్టట్లేదు. షాప్ స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా అసలు రెస్ట్ ఉండట్లేదు, ప్లస్ చేసి పెట్టట్లేదు. అండ్ జస్ట్ అయితే ఇంకా వాడు ఎప్పటికీ కొత్త ఐటమ్సే కోరుకుంటాడు.
ఇంకా నేను ఇంటికాడ ఉన్నా, వాడు ఇంటికాడ ఉన్నా, మమ్మీ ఏదైనా చెయ్యి ఏదైనా చెయ్యి అంటాడనమాట. ఇంకా అందుకని వాడైతే నిన్న ఏమీ అనలేదు, కానీ వాడు మమ్మీ ఇంట్లో ఉంది అంటే ఏదో ఒకటి చేస్తుంది అని చెప్పేసి వాడికి ఒక ఆలోచన అనేది ఉంటుందన్నమాట. ఇంకా అందుకనే అందరూ వరలక్ష్మి పూజ కాబట్టి అందరు స్వీట్స్ చేసుకుంటారు కదా, ఇక నేను కూడా స్వీట్ అయినా ఏదైనా చేసి పెడదాం పిల్లలకి అని చెప్పేసి అయితే ఇది చేస్తున్నాను. ఇంకా అప్పటికే ఇదంతా రెడీ చేసేవరకు ట్యూషన్ టైం కూడా అవ్వొచ్చింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. పిల్లలిద్దరికీ వేడివేడిగా ఇస్తే వాళ్ళు తినేసి ట్యూషన్కి అయితే వెళ్తారు. అండ్ ఇంకా ఇంకొక విషయం అంటే ఏంటంటే, ఇన్ని రోజులైతే మన వీడియోస్ అయితే మార్నింగ్ టైంలో అప్లోడ్ చేశాను కదా, ఇప్పటి నుండి టైం అనేది చేంజ్ చేద్దాము అనుకుంటున్నాను. మరి మీ ఒపీనియన్ కూడా చెప్పండి. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఒక 6, 6:30 తర్వాత అయితే కొంచెం అందరు ఫ్రీగా ఉంటారేమో అనిపిస్తుంది నాకైతే. అందుకని ఆ టైంలో వీడియో పెడదాము అనుకుంటున్నాను డైలీ. ఇంకా మార్నింగ్ టైంలో అంటే నాకు కూడా ఒక్కొక్కసారి కుదరట్లేదు అనమాట. ఇంట్లో పని ప్లస్ స్టిచ్చింగ్, షాప్కి వెళ్ళడము అంతా హడావిడి అయిపోతుంది. హడావిడిలో నేను ఒక్కొక్కసారి వీడియో అనేది కరెక్ట్గా పెట్టలేకపోతున్నానేమో అని చెప్పేసి నాకైతే అనిపిస్తుందండి. అందుకని నేనైతే అనుకుంటున్నాను డైలీ 6కి అయితే వీడియో పెడదాము అనుకుంటున్నాను. 6 are 7 ఈలోపు, 6, 6:30, 7 ఈ మూడు టైమింగ్స్ అయితే అనుకుంటున్నాను. ఈ మూడు టైమింగ్స్లో ఒక టైమింగ్ అయితే ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నాను. అది డైలీ ఇక ఆ టైంకే మన వీడియో అయితే వచ్చేస్తుందండి. ఇన్ని రోజులైతే మార్నింగ్ అయితే మీరు సపోర్ట్ చేశారో చేయలేదో తర్వాత సంగతి, కానీ ఇప్పటి నుండి అయితే ఈవినింగ్ టైంలో పెట్టడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ అండి, ఇప్పటి నుండైనా మన వీడియోస్ అనేది రెగ్యులర్గా చూసి వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. అండ్ నేను కూడా చాలా హోప్స్ అనేది చాలా అనేది స్టార్ట్ చేశాను, మీ అందరికీ తెలుసు. ఆ విధంగా నాకైతే హెల్ప్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఈ మధ్యలో చాలా మంది సిస్టర్స్ అయితే కొత్త వాళ్ళు కూడా మన ఛానల్ని విజిట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరికి అండి పేరు పేరున చెప్తున్నాను. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా ఇంకా మన ఛానల్ని విజిట్ చేసినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పటి నుండి చూడండి, రెగ్యులర్గా మీకు ఎలాంటి బ్లాగ్స్ కావాలనేది కూడా నేను మీరు కామెంట్స్ చేస్తే దానికి సంబంధించిన వీడియోస్ అయితే చేస్తాను. అలాగే రేపు కూడా నేను ఒక మంచి వీడియో అయితే పెడతానండి. అయితే నేను కొంతమంది యూట్యూబర్స్ని అయితే కలిశాను. వాళ్ళదైతే వీడియో తీసుకున్నాను, కానీ అది పెట్టడానికి నాకైతే టైం సరిపోవట్లేదు. రేపు అయితే కంపల్సరీగా వస్తుందండి ఆ వీడియో. అండ్ తర్వాత నేను ఎన్నట్టుండో అనుకున్న ఒక మూమెంట్ అనమాట అది. కానీ దాంట్లో కొన్ని సిచ్యువేషన్స్ అయితే జరిగాయి. అది బ్యాడా లేకపోతే గుడ్ అనేది నాకు తెలియదు, కానీ ఆ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది.
అండ్ చెప్పాను కదా, ఇప్పుడైతే ఈవినింగ్ 6కి అయితే వస్తుంది. షార్ట్స్ అనుకోండి అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. ఎక్కువగా అయితే షార్ట్స్ కూడా ఇంపార్టెన్స్ అయితే ఇవ్వట్లేదు లేండి ఎవరు కూడా. మళ్ళీ షార్ట్స్ అనేది తగ్గిపోయాయి. అండ్ అలాగే ఇంకా స్టిచ్చింగ్ విషయానికి వస్తే నా టైలరింగ్ ఛానల్లో అయితే వీడియోస్ అయితే వస్తాయండి, అది ఫాలో అవ్వండి. ఎవరైనా స్టిచ్చింగ్ కావాలి అనుకునే వాళ్ళు, బ్లాగ్స్ కావాలి అనుకునే వాళ్ళు ఈ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా కొంచెం మంచిగా అనుకుంటున్నాను వీడియోస్, ఇంకొంచెం మంచిగా క్వాలిటీ కానీ ఇంకొంచెం మంచిగా ఇవ్వాలి అనుకుంటున్నాను నేను వీడియోస్ అనేది. అది ఇంప్రూవ్ చేసుకొని మీకు మంచి క్వాలిటీతో అయితే వీడియోస్ చేద్దాము అనుకుంటున్నాను, ఇంకొంచెం మంచి కంటెంట్తోని. అది ఎలా అనేది నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తూ ఉంటానండి. ఇదిగోండి, ఇంకా సాయంత్రం అయితే ఇలా నేనైతే పప్పు బియ్యం చూసారు కదా, పెసరపప్పు బియ్యము ఇలా రైస్ వండుకొని అయితే తింటున్నాను. అయితే ఇన్స్టెంట్గా వేసాను పప్పు, కొంచెం నానబెట్టేస్తే ఇంకా బాగుండేది. ఎందుకంటే ఇలా. అండ్ దీని కాంబినేషన్గా అయితే ఇలా ఉల్లిపాయ కారం, అంటే నార్మల్గా ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయ కారం అంటారు కదా, ఎల్లిపాయ కారం, ఎల్లిపాయలు దంచి దాంట్లో నార్మల్గా మనం కర్రీలో వేసుకునే కారము కొంచెం సాల్ట్ వేసాను. మాది సాల్ట్ కలపని కారం కాబట్టి సాల్ట్ వేసి కొంచెం ఆయిల్ వేసి ఇలా కలిపాను. ఈ రైస్లోకి ఇది వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. నోరు బాగలేని వాళ్ళకైతే, అంటే ఫీవర్ వచ్చి ఉండి కొంచెం హెల్త్ బాగాలేని వాళ్ళకి ఈ కాంబినేషన్లో తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మామూలుగా మనము వేరే రైస్ తినలేము హెల్త్ బాగాలేనప్పుడు. ఇలా ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటుంది. ఏంటి ఇంత అన్నం వేసుకున్నాను అనుకుంటున్నారా? తినాలని వేసుకున్నాను, మరి ఏమో ఏం చేస్తున్నా, తింటానా లేదా చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే టేస్ట్ చూడబోతున్నా. వేసుకో జస్ట్, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా
అసలు బాగుంది.
సాల్ట్ తక్కువైంది, వేసుకోవచ్చు తక్కువ. నువ్వు ఫ్రెష్ అప్ అవ్వాలిగా.
సాల్ట్ వేసినావా?
వేసినా కానీ కొంచెం తక్కువైంది, కొంచెం సాల్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎర్ర కారం సాల్ట్ వేయి కొంచెం, దీని మీద వేయి. వేసినా వారు అసలు సాల్ట్
వేసిన ఘోరంగా.
సాల్ట్ తక్కువనే తినాలంటే కానీ తినలేకపోతాను. ఇట్లా వేడి వేడి అన్నం అన్నమాట, ఇప్పుడే వండిన వేడి అన్నం, వేడి కాలుతుంది. వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే సూపర్ ఉంటాయి. బంద్ అయిపో, ఆఫ్ చేసినప్పు. ఓకే అండి, మీరు ఈ టేస్ట్ ఎప్పుడైనా చూసారా? ఇప్పటివరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది.